అయినా ఫస్ట్ శిలాఫలకమా? శిలాఫలకమా ఫస్ట్? Sir sir
ఒకసారి లోపలికి వెళ్తారు
sir
sir.
sir
వెళ్ళండి, వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి.
సార్ అట్లే కానీ సార్. అలా సైడ్ కొన్నాను అన్న. కొంచెం వెనక్కున్నాను సార్, వెనక్కున్నాను ప్లీజ్, కొంచెం వెనక్కున్నాను.
నేను అటు వెళ్ళిపో.
ముందున్నాను.
తింటానా?
కొంచెం వెనక్కున్నాను నేను, అలా వెనక్కి
రావదు, క్లోజ్లో కొట్టే
వెనక్కి ఉన్నాను.
అన్న. నువ్వు లేకన్నా ఒకసారి రాదన్న, పక్క వచ్చాను కొద్దిగా ఏమంటే
స్తంభం తగిలే స్తంభం తగిలే చూసి
భయ్యా నువ్వు కూడా వచ్చా భయ్యా,
వెనక్కి వచ్చేలా
సరే వచ్చాను సార్. మీరు ఇంకెలా జరగాలి సార్ బయటికి, ఇంకెలా జరగాలి సార్, మీకే కదా సార్.
మధ్యలో మధ్యలో
ఇక అందరూ కొంచెం వెడల్పుగా జరగండి, అందరూ ఫ్రేమ్కి వస్తారు. కొంచెం వెనక్కి జరగండి. ఏమంటే కొంచెం కొంచెం అలా వెనకుండండి ఫ్రేమ్.
రామకృష్ణ గారు అయిపోయింది అన్న.
ఏ చింటూ,
కొడతారా
రవి గారు
రవి గారు? రవి గారు అని ఒకసారి అట్లేనా? ఒకసారి అట్లేనే
సార్ భయ్యా
నాకు కొంచెం వెనక్కి జరగండి.
భయ్యా
ఓకే ఓకే అన్న, రెడ్ షర్ట్ అన్న, కొంచెం వెనక్కి జరగండి సార్. ఒక photo sir, photo photo. Ramakrishna గారు కొంచెం వెనక్కి జరగండి సార్. ఎలా చూడండి అందరూ ఒకసారి.
ఒకసారి అట్లాగా అన్న, ఒకసారి అట్లాగండి అన్న.
ఒకసారి సైలెంట్ ఉండాలి కెమెరా.
రవి గారు ఒకసారి, రవి గారు, రవి గారు ఎక్కడికి వెళ్తారండి? మేము మనం ఒకసారి ఒకసారి
లోపల వెళ్ళు, లోపల వెళ్ళు.
నాకు వెనక్కి నాకు వెనక్కి.
వస్తారండి.
రవి గారు, రవి గారు అటు సైడ్కి వెళ్ళిపోవాలి సార్.
పనిచేస్తున్నాయి ఫౌంటైన్స్.
రాకుండా అయిపోయారు బాబు, అట్లాగండి బాబు.
పక్కన
లేదండి నాగేశ్వర గారు చెప్పండి.
ఇక్కడ కూడా మనం యోగా
ప్లాట్ఫామ్ కూడా సార్ ఫ్లేవర్స్ ఉంది కింద. అది రేపు స్కూల్ చేసాం అనుకోండి, అప్పుడు
అన్నా
యోగా క్లాసెస్ కి మనం దీన్ని ప్రమోట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
రవి గారు వచ్చే వచ్చే వచ్చారు వచ్చారా?
వస్తారండి. అలా నిర్మల్ ఇప్పుడు మహేంద్ర చేస్తాం.
చెప్పులు తీసేయండి.
రేక్ షెడ్ వేస్తే మనకి ఎప్పటికప్పుడు యోగా అన్నది ఇంకా వర్షాలతోటి ఎండలతో సంబంధం లేకుండా
ఈయన ఎవరన్నా
ఒకడు అన్నా
అన్నా అన్నా
ఏరియాలో వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వస్తారు. అసోసియేషన్ అయితే వాళ్ళు అలా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మన వాళ్ళు యాక్టివిటీ చేస్తారు. ఈ పార్ట్ అంతా మెయింటెనెన్స్ వాళ్ళదే బాధ్యత. మళ్ళీ మన ఆర్మీ పార్క్
హలో సంజయ్
అంతా అందరికి అక్కర్లేదు, జస్ట్ చెప్పే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇస్తే ఎట్లీస్ట్ ఒక ముప్పై మంది అలా వెనక్కి వచ్చి నేర్చుకున్న యోగా క్లాస్ మనం ఏ గురువు గారు
యోగా రోజున కంపల్సరీ పెడతామండి.
యోగా రోజు ఈసారి నుంచి అఫీషియల్గా ఇక్కడ చేద్దాం.
బాగుంది.
ఈసారి పిల్లల్ని అందరినీ పెట్టి చేయించేస్తాం. అలా కాకుండా
ఓకే. ఇప్పుడు వెళ్ళచ్చు.
రండి ఎస్పీ గారు రండి.
ఒక షీట్ పెట్టేసి పైన యోగా పోస్టర్ పెట్టండి.
అమ్మా తొక్కకండి అమ్మా మ్యాట్లు. ఇలా వచ్చేయండి,
నమస్తే అండి.
ఇక్కడ
మా చెప్పులో పక్క రిమూవ్ చేసేయండి అందరూ. ఒక అరగంట చెప్పులు అంతా రిమూవ్ చేసేయండి ఒక పక్క.
చెప్పులు తీసేయండి అక్కడ. ఏం లేదమ్మా, అటు సైడ్ వచ్చేయండి, అలా వెనక్కి వచ్చేయండి.
ఒక ఐదు నిమిషాలండి. ఎవరు
ఉన్నారా?
ఎవరున్నారో
రమ్మిస్తున్నారు
రండి గురువు గారు.
ఇలా యోగా మాస్టర్
ఆయన యోగా క్లాస్ మా ఇంటికి
వీళ్ళందరికీ వీళ్ళందరూ కూర్చుంటారు ఆడియన్స్.
ఎవరో కాదు, మనమే కూర్చోవాలండి. ఇంకా గురువు గారు ఇప్పుడు ఏ ఏ పోజులు వేయిస్తారు?
ఏడు సరిపోద్ది, ఏడు సరిపోద్ది.
ఈ గారు ఏరి?
యోగ విద్యను అభ్యసించడానికి విచ్చేసినటువంటి ఆరోగ్యాభిలాషులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ లాలా చెరువు సెంటర్లో, ఇటువంటి బిజీ సెంటర్లో కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని, ఆరోగ్య కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో సూర్య నమస్కార ఆసనాల పార్కు అనేటటువంటి ఒక నూతనమైనటువంటి ఒరవడిని సృష్టించి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అధికారులకి, మరి దాన్ని ఓపెనింగ్ చేయడానికి వచ్చి మనలందరికీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి యోగ విద్య నేర్పిస్తున్నటువంటి మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి మన హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకో తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను. మీరు ప్రతి పార్క్ లో కూడా ఇలాగ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక పది మంది ఇరవై మంది చేసుకోవడానికి అనుకూలంగా ఒక యోగా గురువు గారికి ఒక మ్యాట్ లాంటిది, ఒక స్టేజ్ లాంటిది, తర్వాత ఇలా మ్యాట్ లాంటివి వేయించి ప్రతి పార్క్ లో కూడా ఇలా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అనేసి సదుద్దేశంతో ఈ రోజు కొన్ని ఆసనాలు కూడా మనం చేసి చూద్దామండి. ఇలా కూర్చొని కూడా మన ఆరోగ్యాన్ని సంపాదించవచ్చు. మన ఇంట్లో కప్పుకునే దుప్పటి మీద కూడా మన ఆరోగ్యాన్ని సంపాదించవచ్చు. ఇప్పుడు మీరు రెండు చేతులు ఇలా పెట్టుకోండి, ఇలా పైకి లేపండి.
మీరు ఎప్పుడైతే ఇలా భూమికి నమస్కరించారో భూ నమస్ నమస్కారాలు, పొట్టలో ఉన్నటువంటి మొత్తం వైరస్ అంతా కూడా నశించిపోతుందండి. నుదురు నేలకు తగలాలి, చేతులు నేలకు తగలాలండి ఎప్పటికైనా సరే. స్పీడ్ బ్రేకర్ లడ్డు ఉంటుంది, స్పీడ్ బ్రేకర్ లడ్డు ఉంటుంది. అదిగో మన ఎమ్మెల్యే సార్కి అందిందండి, దగ్గరికి వచ్చేసింది. ఈ స్పీడ్ బ్రేకర్ కదలాలంటే కనుక అండి, కరగాలంటే కనుక రెండు చేతుల్లో పెట్టుకోనండి, పొట్టను మాత్రమే కదిలించాలి. దాన్నే కపాలభాతి ప్రాణాయామం అంటారన్నమాట.
ఏదో పడ్డది.
ఇలా కదపక కదపక చాక్ పీస్తో రాస్తే ఎలా అయితే అరుగుతుందో, ఇలా కదపక కదపక ఇది కూడా కరుగుతుందండి. కరగడం వల్ల అప్పుడు పొట్ట తగ్గుతుంది. పొట్ట లోపల ఉన్నటువంటి రోగ రుగ్మతలు కూడా బాగా కరుగుతాయి. చాలా మనం కూర్చొని పైసలతో పని లేదు, పరికరాలతో అవసరం లేదు, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందన్నమాట. ఇలా పది మంది ఉదయం కానీ సాయంత్రం కానీ ఎంటీ స్టమక్ తో కూర్చొని మనం ఆరోగ్యాన్ని సంపాదించవచ్చు అన్నమాట. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత సద్వ సదావకాశాన్ని మనం కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి, తర్వాత మన ఆఫీసర్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటా అంటే ఉచితంగా మేము ఇక్కడికి వచ్చి నేర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మొత్తం ఫ్రేమ్ ఆ కార్నర్ ఈ కార్నర్.
ఇటుపక్క లేడీస్, ఇటుపక్క జెంట్స్ కూడా మీరు చేసుకోవచ్చు. ఒక టైం పెట్టుకోండి, ఆ టైంకి వచ్చి మేము తరబీదు ఇస్తాం అన్నమాట మీ అందరికి కూడా. కనుక ఇటువంటి మంచి ప్లేస్ ఇంకెక్కడ దొరకదండి. ఇంతవంటి సెంటర్లో అసలు గజమే ఇక్కడ వెయ్యి లక్ష రూపాయలు ఉంటుందన్నమాట. మంచి ప్లేస్, మంచి అరేంజ్మెంట్ చేశారు వారు ఎవరో కానీ. మరి వాళ్ళ మీరందరూ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క యోగా విద్యని మీరందరూ కూడా ఆశించి, ఆచరించి, తరించి ఆరోగ్యవంతులు అవుతారని కోరుకుంటున్నాం. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, మీరు రెండు ఇలా ముక్కు ముక్కు పట్టుకోండి అందరు, ప్రతి ఒక్కరు కుడి చేతితో పట్టుకొని కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడముక్కుతో వదిలేయండి, అంతే. కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడముక్కుతో వదలండి, మళ్ళీ ఎడముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదలండి. మీ లోపల ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా లోపలికి వెళ్ళిపోతుందండి, నెగిటివ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. మంచి గాలి లోపలికి వెళ్తుంది, చెడు గాలి బయటకు వచ్చేస్తుంది. ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చేస్తుందండి. అనులోమ విలోమ ప్రాణాయామం. చల్లటి గాలి లోపలికి వెళ్తుందండి, వేడి గాలి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనమ్మా? ఈ విధంగా చాలా సింపుల్ టెక్నిక్స్ అన్ని కూడా మీకు నేర్పిస్తాం. నేను Andhra university yoga certificate holder అండి. యోగ విద్యని ఇలా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పాతిక ముప్పై సంవత్సరాలు బట్టి అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా మేము చెప్తున్నాం అనమాట. కరోనా టైంలో కూడా మేము సేవలు అందించాం అనమాట. ఒకవేళ ఇక్కడికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటికి వెళ్ళి కూడా మరీ చెప్తున్నామండి. వారు ఏదో ఒక గురుదక్షిణ కింద అది ఇస్తూ ఉంటారు అనుకో. ఇక్కడ మాత్రం ఇలా లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ తరపున ఇటువంటి వారు సమాచారం అందరూ సమావేశంలో ఉన్నప్పుడు మాత్రం మేము డేట్ ఇస్తాం, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అని. అలా పది రోజులు ఉచితంగా నేర్పిన తదనంతరము ఇంటి దగ్గర కొనసాగించుకోవడానికి మెటీరియల్ కూడా మేము ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది అనమాట. ఈ సదావకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఆరోగ్యవంతులు అవ్వాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారికి బోల్డ్ అంత పనులు ఉంటాయి, మరి మనకి అమూల్యమైన సమయం కేటాయించారు కదండి.
ఈవినింగ్ సెషన్స్ పెట్టుకోండి.
నా నా పేరు యోగా మాస్టర్ రాము అండి. నా నెంబరు మన సారాల దగ్గర కూడా ఉంటుంది, వాళ్ళతో నా దగ్గర తీసుకోండి. మీరు అందరు కూడా క్లాస్ అయిన తర్వాత మీరు తీసుకోండి అన్నమాట.
మార్నింగ్ ఈవినింగ్ కొద్దిగా ఇస్తే వచ్చే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చే
మా సేవలు మీరు వినండి. ఇప్పుడే నేను క్లాస్ చెప్పొచ్చానండి. ఇక్కడ ఇక్కడ పార్క్ ఉంది కదా, మా షణ్ముఖ నగర్ పార్క్ లో నేను ఇప్పుడు క్లాస్ చెప్పేసి వస్తున్నాను అనమాట. ఇక్కడికి ఇప్పుడు విద్యుత్ కాలనీ వెళ్తున్నానండి. ఎక్కడ అడిగితే అక్కడికి వెళ్ళి నేను చెప్తా ఉంటాను అనమాట అండి. ఓకేనా?
Sir morning five to six వస్తారు.
మీ ఇష్టం అండి. మీరు మీరు అందరూ కూడి ఒక టైం నాకు చెప్పండి, నా ఫోన్ నెంబర్ తీసుకోండి, తర్వాత మీరు మనం మాట్లాడండి.
Bye,
Okay, thank you very much అండి. మరి ఈ యాభై వార్డులో రాజమండ్రి నియోజకవర్గంలో మరి ఇంత చక్కటి పార్కుని తయారు చేసి ఈ రోజున ఓపెనింగ్ చేసిన మంత్రి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మీరు కంటిన్యూ చేయండి. సూర్య నమస్కారాలు వేయించండి అందరితోటి, అది సరిపోద్ది.
ఓకే సార్, సార్ లేవండి అయితే ఒకసారి.
దాంతో ఒక్కొక్క పోజు సరిపోద్ది అందరికి. ఇంకెవడు స్పీచ్లు మాట్లాడు
సూర్య నమస్కార ఆసనాలు పార్కు మనం ఎలా మనం ప్రారంభించుకున్నాం కాబట్టి అండి, సూర్య నమస్కార ఆసనాలు చేద్దామండి మనం అందరం కూడా.
బాగేస్తే వాళ్ళకి వాటిలో వర్కులు బాగా అవుతాయి.
వరకు
చింటూదా.
అందరూ రెండు చేతులు జోడించండి. ఎంతవరకు వస్తే అంతవరకు చేయడానికి ప్రయత్నం చేయండి. అవకాశం లేని వాళ్ళు వారలుగా నేను చెప్పిన మంత్రాన్ని చెప్పేసేయండి, సరిపోద్ది. ఓకేనా? ఓం మిత్రాయ నమః. అంతేనా? సార్ వచ్చారు కదా, గట్టిగా చెప్పండి. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్య గర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఇప్పుడు మీరు చేసిన ఆసనాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. అక్కడ ఉన్న భంగిమలన్నీ కూడా అవేనమాట అండి. ఎవరైతే ఈ సూర్య నమస్కార ఆసనాలు ప్రతిరోజు ఉదయం అయితే తూర్పుకి, సాయంత్రం అయితే పడమరకు తిరిగి చేస్తారో వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రత్యక్ష నారాయణ ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవాను ద్వారా మనకు సంక్రమిస్తుందని శాస్త్రం చెప్తుంది అనమాట అండి. కనుక యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్సు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ.
మీకున్న దుఃఖాలన్నీ కూడా పోగొట్టాలంటే యోగం ఒకటే శరణం గచ్చామి అని చెప్పారండి. అటువంటి సూర్య నమస్కార ఆసనాలు భంగిమలతో కూడినటువంటి పార్కు మనం ప్రారంభించుకున్నాం కాబట్టి సూర్య నమస్కార ఆసనాలకు ఒక్కసారి చేసి ఒకటి ఒకటి కాదు కాబట్టి మనం ఇక్కడ నమస్కరిద్దామండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః.
ఆయన సార్ గడ్డ వచ్చారు.
ఆరోగ్య ప్రదాత సూర్య భగవానికి. ఆ సత్యానంద ఇక సత్యానంద గారు,
పూలు ఎక్కువ అయ్యారు మనకి,
సత్యానందం గారిని కూడా మనం ఇక్కడ చెప్పించుకోవచ్చు అండి. మేము ఎవరైనా సరే సేవ చేయడానికి సిద్ధంగా ఉంటామండి.
ఎవరైనా వస్తారు. నా అందరికీ నమస్కారం. విచ్చేసిన అధికారులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, యాభై వార్డు ఈ ward incharge Telugu Desam party Ravi Yadav గారికి, కాశీ నవీన్ గారికి, ఇతర పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీడియా వారికి కూడా నమస్కారం. అభివృద్ధి కార్యక్రమాలు నగరంలో కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఆ యొక్క ప్రాంతం యొక్క అవసరాన్ని గుర్తిస్తూ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆరోగ్యం పట్ల కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తూ వారికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆలోచించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉంది పార్కే కాదు, ఒక యోగా చిన్నది ప్రజలు నేర్చుకోవడానికి ఒక సెంటర్ కింద, యోగా ట్రైనింగ్ సెంటర్ కింద దీన్ని తీర్చిదిద్దగలిగితే ఆ పార్కు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ కార్యక్రమం చేసినట్లయితే సంపూర్ణంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అంటే పార్కు వచ్చి చూసి ఓహో ఆసనాలు అంటే ఇదే అని చెప్ప అని ఆలోచించేదానికి చూసేదానికన్నా ఇక్కడ అదే ఆసనాలు వేసి యోగా నేర్చుకుంటే చాలా మంచిదన్నది నా తాలూకు అభిప్రాయం. గురువులు వచ్చారు, యోగా గురువులు, వారి యొక్క ఏదైతే సర్వీసెస్ను ఉపయోగించుకోండి, వాళ్ళు నేర్పిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏదీ లేదు. ఆరోగ్యకరంగా ఉండగలిగితే అదే గొప్ప ఆస్తి. అందరూ ఆరోగ్యకరమైన సమాజం కావాలన్నది ఈ కూటమి యొక్క ప్రభుత్వం. ఎందుకంటే మానవ వనరులు ఆరోగ్యంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాయి, తోడ్పడతాయి. కాబట్టి ఆరోగ్యకరమైన సమాజం ఉండాలంటే ప్రతి వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండాలి. ఉండాలంటే ఏదో ఒకటి మీ చేతిలో ఉన్న అవకాశం, యోగా చేయడమో, వాకింగ్ చేయడమో, లేకపోతే జిమ్కి వెళ్ళడమో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క పని ఒత్తిడి తగ్గించుకోవడానికి ఉంటుంది, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. నేను అధికారులు కూడా చర్చించాం, ఇది తప్పకుండా ఒక పైన చిన్న షెడ్ వేసి వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఇక యోగా నేర్చుకునే వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కార్యక్రమం కూడా అతి దగ్గరలో తీసుకుంటామని, ఆ లోపు ఎండాకాలమే కాబట్టి ఇంకా నెల రోజులు ఉంది వర్షాకాలానికి, ఎండాకాలమే కాబట్టి ఉదయం ఆరో గంటకి ఇక్కడ మొదలు పెట్టినా లేకపోతే సాయంత్రం ఇలాగ ఆరు ఆరున్నర గంటలకు కూడా క్లాసెస్ పెట్టుకున్నా చాలా బాగుంటది. దాన్ని సెషన్స్ కింద బ్రేక్ చేసుకొని ఇక్కడ ఉన్న కూటమి నాయకులు దాన్ని పర్యవేక్షించే విధంగా చేసినట్లయితే ఆరోగ్యకరమైన సమాజం అని మనం చెప్పడానికి అది దగ్గరుండి చేసిన దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మనం చేసినట్లయితే ఒక బాధ్యత కలిగిన కూటమి అన్న ప్రజల్లో కూడా మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన కూడా నాయకులు చేయాలని కోరుకుంటూ మరొకసారి ఏడిహెచ్ గారు కూడా వచ్చారు, మీకు అప్ చెప్పేశాం. రేపటి నుంచి చాలా బాగా మెయింటెనెన్స్ చేయాలి, ఫౌంటైన్ పని చేయాలి, నీట్ గా కూడా ఉండాలి. గ్లో గార్డెన్ ఎలా ఉందో గ్లో గార్డెన్ మాదిరిగా ఇది కూడా అవ్వాలని మీకు కూడా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ అతిథి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నానండి. యాభై వార్డు తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా సార్తో ఫోటో దిగుదాం, లేడీస్ ఓ పక్కన, జెంట్స్ ఓ పక్కన. కేవలం యాభై వార్డు సంబంధించిన నాయకులే సార్ పక్క దగ్గర రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదేదో ఫౌంటైన్ దగ్గర అక్కడ దిగితే బాగుంటది కానీ
అనియా చిన్ననియా.
మురళి గారు, మురళి గారిని పిలండి. గారు బాగా చేశారు ఆసనాలు. ఏడిహెచ్ గారు, ఏడిహెచ్ గారు ఏది? ఏమైంది? వాళ్ళ వాళ్ళిద్దరికీ ఒకరు ఇస్తారు. అది లెటర్ కూడా నేను అఫీషియల్గా ఇచ్చాను కమిషనర్ గారు.
ధరణి.
ఏంటది? అవును, కార్పొరేట్ కాలేజ్ పంపిస్తాం కదా నేను కమిషనర్ గారు. మనకు ఉన్న ప్రతి అక్కడ మదర్ ఆఫ్ కౌన్సిల్ ఉన్నప్పుడు
Sir ready sir ready. Okay sir okay.